Hi, welcome back to my channel. Please like and subscribe. ఇంకా అఖి తనను కాపాడిన వాళ్ళని ఒకసారి కలుస్తానని చెప్పడంతో ఇంకా జెండే వద్దని సెక్యూరిటీ రీజన్స్ ఉన్నాయని చెప్పడంతో కనీసం వాళ్ళతో ఫోన్లో అయినా మాట్లాడతానని యాదగిరి వాళ్ళకి ఫోన్ చేసి ఇస్తే ఇంకా గౌరీ శంకర్ మాట్లాడుతూ ఉంటారు. ఇంకా అక్కితో మాట్లాడుతున్నప్పుడు శంకర్ ఇంకా ఏదో ఫీల్ అవుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇంకోసారి బయటికి ఒంటరిగా వెళ్ళొద్దని చెప్పి ఇంకా జాగ్రత్తలు చెప్తూ ఉంటాడు. ఇంకా తర్వాత గౌరీ మాట్లాడుతూ తాను కూడా ఏదో ఫీల్ అయినట్టు అనిపిస్తుంది. గౌరీ కూడా ఇంకా అక్కికి ధైర్యం చెప్తుంది. ఇంకా అక్కి, ఎందుకో మీరు మాట్లాడుతుంటే నాకు చాలా ధైర్యంగా అనిపిస్తుంది, నాకు మంచి చెడు చెప్పడానికి అమ్మా నాన్న లేరు అని అంటుంది. ఇంకా గౌరీ, అలా ఎందుకు అనుకుంటున్నావు, మీకోసం ప్రాణాలు ఇచ్చే వాళ్ళు మీతోనే ఉన్నారు, అంతకంటే అదృష్టం ఇంకేముంది అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు శంకర్, ఇలా ఇవ్వండి చూడమ్మా, లేని వాళ్ళ గురించి బాధపడకు, ఉన్న వాళ్ళతో సంతోషాన్ని పోగొట్టుకోకూడదు, సంతోషం ఎక్కడో ఉండదు, మనలో మనమే వెతుక్కోవాలి, అర్థమైందా అని చెప్పి అంటూ ఉంటే ఇంకా అక్కి thank you so much, నాకు మిమ్మల్ని పర్సనల్గా కలవాలని ఉంది, రేపే కలుస్తాను అని చెప్పి అంటుంది. ఇంకా శంకర్, పర్వాలేదమ్మా రేపే కలుద్దాం సరేనా, ఎక్కడ కలుద్దామో నేనే చెప్తాను, అక్కడికి వచ్చే మనం కూర్చొని మాట్లాడుకుందాం చక్కగా అని చెప్పి అంటాడు. ఇంకా గౌరీ ఒక్క నిమిషం బాయ్ అండి, టేక్ కేర్ అని చెప్పి అంటుంది. ఇంకా అక్కి, ఫ్రెండ్ నాకెందుకో వాళ్ళని ఒక్కసారి కలవాలని ఉంది, నన్ను తీసుకెళ్తావా అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు దానికేముంది, నువ్వు అంతగా అడగాల అంకుల్, రేపే వెళ్తారులే అని చెప్పి అంటాడు. ఇంకా జెండే, రాకేష్ అది డిసైడ్ చేయాల్సింది నువ్వు కాదు, వాళ్ళని ఎప్పుడు కలవాలో నాకు తెలుసు. అక్కి, అది నేను ప్లాన్ చేస్తున్నాను కదా, నువ్వు రెస్ట్ తీసుకో అని చెప్పి అంటాడు. ఇంకా జెండే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కావాలనే జెండే వాళ్ళని అవాయిడ్ చేస్తున్నాడు, వాళ్ళెవరో తెలుసుకోవాలని చెప్పి రాకేష్ అంటాడు. ఇంకా మరోవైపు సంధ్య బట్టలు సర్దుతుంటే ఎలుక వస్తుంది. ఎలుకను చూసి సంధ్య భయపడగానే చిన్న వచ్చి ఎలుకను పట్టుకోబోతుంటే ఇంతలో శ్రావణి రూమ్లోకి వస్తుంది. శ్రావణిని చూసిన చిన్న మంచం కింద దాక్కుంటాడు. ఇంకా శ్రావణి, సంధ్య ఏంటే నీ అరుపులు, ఎందుకు అరుస్తున్నా, ఏమైంది అని చెప్పి అంటుంది శ్రావణి. ఇంకా సంధ్య, అది ఎలుకను చూసి భయపడ్డాను అని చెప్పి అంటుంది. ఇంకా శ్రావణి, అంతేనా, చిన్ను నీ గదిలోకి వచ్చా అనుకున్నానని చెప్పి అంటుంది. ఇంకా సంధ్య, చాచా అతను నా గదిలోకి ఎందుకు వస్తాడు, రాలేదని చెప్పి అంటుంది. ఇంకా పెద్దన్నయ్య వచ్చి శ్రావణి గారు మా చిన్నోడు ఏమైనా ఇటు వచ్చాడా అని చెప్పి అంటూ ఉంటే ఇంకా అప్పుడు శ్రావణి వచ్చాడు, ఇదిగో ఈ మంచం కింద దాక్కున్నాడు అని చెప్పి అంటుంది. ఇంకా మంచం కింద ఉన్న చిన్నోడిని చూసి, ఒరే చిన్నోడా ఇక్కడేం చేస్తున్నారా అని అంటాడు. ఇంకా చిన్నోడు మంచం కింద నుంచి రావడంతో శ్రావణి షాక్ అవుతుంది. ఇంకా ఇంతలో గౌరీ రావడంతో పెద్దోడు చిన్నోడు ఇద్దరు మంచం కింద దాక్కుంటారు. గౌరీ వచ్చి శ్రావణి సంధ్యలతో మాట్లాడుతుంటే శంకర్ వస్తాడు. మా తమ్ముళ్ళు ఇటైనా వచ్చారా అని చెప్పి అడిగితే వచ్చారండి అని చెప్పి అంటుంది గౌరీ. ఈ మంచం కింద దాక్కున్నారని చెప్పి అంటుంది. ఇంకా శ్రావణి, సంధ్య కూడా షాక్ అవుతారు. ఇంతలో మా తమ్ముళ్ళు మంచాల కింద దాక్కునే క్యారెక్టర్ కాదని చెప్తుంటే గౌరీ వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంకా ఇంతలో కరెంటు పోతుంది. ఇద్దరు తమ్ముళ్ళు వచ్చి శంకర్ ముందు నిలబడతారు. ఇంతసేపు ఎక్కడున్నారని అడగగానే ఇద్దరు తిక్కతిక్కగా మాట్లాడుతూ ఉంటారు. తర్వాత ఎగ్జామ్కి వెళ్తున్న శ్రావణి, సంధ్యలకు శంకర్ ఆశీర్వాదం తీసుకోమని గౌరీ చెప్తుంది. తర్వాత పేపర్లో వచ్చిన బెస్ట్ కపుల్ యాడ్ చూసి ప్రైజ్ మనీ 5 లక్షలని అందుకోవడం కోసం మనిద్దరం మీ పెళ్లి చేసుకుందామని ఈ కాంపిటీషన్కి వెళ్దామని చెప్పి శంకర్ గౌరీని అడగడంతో ఇంకా గౌరీ ఒక్కసారిగా షాక్ అవుతుంది. Thank you for watching. Please subscribe my channel.